మేము ఇక్కడనే ఉన్నాం, మా పిల్లలు ఇక్కడనే బతారు. ఈ దోమలకు వస్తున్నాయి. కొంచెం ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా గుడిసెలకు మమ్మల్ని పంపించాలి. మాకు కేటాయించిన ఇల్లు మాకు ఇవ్వాలని గవర్నమెంట్ని వేడుకుంటున్నాం.
రూమ్లకు మాకు కేటాయించిన ఇల్లు మాకు ఇవ్వలేదని మేము వచ్చి ఇళ్ళకి సాఫ్ చేసుకుంటున్నాము. సాఫ్ చేసుకుంటుంటే మా మీద పోలీసు వాళ్ళు పంపించి మీరు ఎందుకు సాఫ్ చేసుకుంటారని అడుగుతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి పోయిన ముఖ్యమంత్రి గారు కూడా ఇస్తానన్నారు చెప్పి ఇయ్యలేదు మాకు. ఇయ్యకుండా 25 అవుతుంది, 10 సంవత్సరాలు బరాబరి ఆ పక్కన డంపింగ్ యార్డ్ కాడ గుడిసెలు వేసుకొని దోమల లీగలలో ఉంటాము. దయచేసి మా ఇండ్లు మాకు కావాలంటే కూడా వాళ్ళు ఇచ్చిన మాట తప్పిండ్రు. తప్పిండ్రు కాబట్టి ఈరోజు వచ్చి మా ఇండ్లు మాకు కావాలని మా ఇళ్ళలో మేము మంచిగా సాఫ్ చేసుకొని మేము ఇళ్ళలో ఉంటాము డబల్ బెడ్రూమ్లలో. మాకు న్యాయం చేయాలని మేము
74 గుడిసెలలో ఎన్నో కుటుంబాలు, ఒక 500 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉండేది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అదే కేసీఆర్ గారు సింగిల్ బెడ్రూమ్ వద్దు, సింగిల్ బెడ్రూమ్ అయితే మీరు ఉండలేరు, సింగిల్ బెడ్రూమ్ చిన్నగా ఉంటుంది రూము, ఇంకో రూమ్ కలిపి అదే డబల్ బెడ్రూమ్ నేను కట్టిస్తాను అని ఆ రోజు చంద్రశేఖరరావు గారు ఆనాటి ముఖ్యమంత్రి మాకు విన్నవించుకోవడం జరిగింది. మేము ఆనాటి సరే ఇంకో రూమ్ ఎక్కువ వస్తుంది కానీ ఆశపడి మేము ఏం చేసినామంటే 592 మంది ఇల్లు కట్టిండ్లు, 576 మందికి ఆ రోజు లిస్టు ఫైనల్ చేయడం జరిగింది. సరే ఆ లిస్టు ప్రకారం మాకు ఇల్లు వస్తాయని మేము ఆశతోటి ఇప్పటి వరకు వెయిట్ చేసినాం. అదేవిధంగా ఇల్లు అయితే 2018లో పూర్తయినాయి, కానీ ఇప్పటి వరకు కూడా మాకు దగ్గరికి మేము పోవడం జరుగుతుంది. వందల సార్లు పోయాం, విన్నవించుకున్నాం. సరే ఏదేమైనా పర్లేదు, కొత్త ప్రభుత్వం కాబట్టి మేము కూడా ఏమనలేదు. దయచేసి అన్నగారికి విన్నపం చేసుకుంటున్నాం, అన్న నాయన రెడ్డికి ఒక విన్నపం చేసుకుంటున్నాం, దయచేసి ఇప్పటికైనా గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది కాబట్టి మీరు ఇప్పటికైనా మాకు దయచేసి ఇల్లు కేటాయించండి. మా డబుల్ బెడ్రూమ్ మాకు జెన్యున్గా 600 మంది ఉన్నాం. మాకు అయితే ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళకే మీరు కేటాయించండి మేము విన్నవించుకుంటున్నాం అన్న. నా పేరు ఓరుగంటి స్వామి, అంబేద్కర్ నగర్ అధ్యక్షుడు.